నేనైతే ఈరోజు కువైట్ వాళ్ళకి వచ్చేసి ఆరెంజ్ కేక్ అయితే చేస్తున్నాను. ఆరెంజ్ కేక్ అంటే మన సీనికాయలు ఉంటాయి కదా, సీనికాయలు జ్యూస్ మన చీనికాయలకు పైన ఉంటుంది కదా, అది తుడుము బట్టి వేసి అయితే చేస్తున్నాను. చూడండి, వీడియో అయితే కనుక ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే కేక్ అయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మనము బేకరీలో కొన్ని తింటే ఏ విధంగా ఉంటుందో టేస్ట్ అదే విధంగా ఉంటుంది. మీరైతే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, కేక్ అయితే సూపర్గా ఉంటుంది. నేను మీ Kadapa అబ్బాయి. చూడండి, ఈరోజు నేను కువైట్ వాళ్ళకి వచ్చేసి కేక్ అయితే చేస్తున్నాను. మామూలుగా ఆరెంజ్ కేక్ అయితే ఇది. నేను ఇంతకుముందు కేక్ అయితే చేశాను, కానీ మామూలుగా వెనిలా కేకు, మామూలుగా స్ట్రాబెర్రీ కేక్ ఇవైతే చేశాను. ఆరెంజ్ కేక్ నేను ఎప్పుడైతే చేయలేదు, అందుకు ఈ వీడియో అయితే కనుక నేను అప్లోడ్ అయితే చేస్తున్నాను. కేక్ అయితే చాలా టేస్ట్గా చాలా సూపర్గా ఉంటుంది. మనం బేకరీలో ఏ విధంగా తీసుకోవచ్చునో కేక్ అదే విధంగానే ఉంటుంది. చూడండి, నేను దీనికి వచ్చేసి బటరు, 2 ఆరెంజ్ కాయలు, నూనె, వంట నూనె మామూలుగా ఉపయోగపడుతుంది, ఏమీ అవసరం లేదు బటర్ అదంతా. అంటే బేకింగ్ పౌడరు, పాలపొడి, మైదా. నేను ఇప్పుడు చూపించాను కదా, ఆ గ్లాస్తోనే నేనైతే కొలతలు చెప్తా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇది నేను మిక్స్ చేసుకునే మిషను. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ వచ్చేసి నూనె ఎంత తీసుకున్నానో అదే నేను అంటే నేను కాలు కప్పు అయితే కనుక నూనె అయితే తీసుకున్నాను, కాలు కప్పు చక్కెర, 3 గుడ్లు, ఇవి 3 వేసి మిక్స్ అయితే కనుక మిషన్ అయితే ఆన్ చేస్తాను. మిషన్ ఆన్ చేసిన తర్వాత నేను ఇప్పుడు వచ్చేసి పిండి అయితే కనుక మైదా పిండి, ఇప్పుడు నేను చూపించాను కదా గ్లాసు, అదే గ్లాస్తో ఒక గ్లాసు మళ్ళీ కాలు గ్లాసు పిండి అయితే తీసుకుంటాను. మామూలుగా ఇది ఇప్పుడు మనం 3 వేసాం కదా, గుడ్లు, చక్కెర, నూనె. మిషన్ ఆన్ చేస్తే కనుక అది అయితే తిరుగుతుంటుంది. ఇప్పుడు మనము నేను చెప్పాను కదా, మీ పిండి మైదా పిండి ఒక గ్లాసు రూబా, అట్లాగే వచ్చేసి రూబా అంటే సారీ ఏమనుకోవద్దు, కాలు గ్లాసు. అట్లాగే వచ్చేసి ఇప్పుడు చూడండి, నేను దీంట్లోకి నేను ఇప్పుడు కమలకాయలు అని చెప్పాను కదా, కమలకాయలు నేను 2 అయితే తీసుకున్నాను కదా. పైనుండే అది ఉంటుంది కదా తొక్క, అదైతే కన్నా ఫస్ట్ కొంచెం జిగురుకుంటాను, సగం మీద జిగురుకుంటాను. జిగురుకొని పక్కన అయితే పెట్టేసుకుంటాను. మళ్ళీ తర్వాత వచ్చేసి అది కట్ చేసేసి కమలకాయ దాని జ్యూస్ అయితే పక్కకు తీసుకుంటాను. అట్లాగే చూడండి, బేకింగ్ పౌడర్ వచ్చేసి 1 స్పూను, పాల పొడి వచ్చేసి 2 స్పూన్లు, మైదా పిండి చెప్పాను కదా, మైదా పిండి వచ్చేసి 1 గ్లాసు, మళ్ళీ కాలు గ్లాసు మైదా పిండి అయితే తీసుకొని 3 అయితే ఒకసారి అన్నీ కలిసి ఒక బౌల్ అయితే వేసేసినాను కదా. అట్లాగే వచ్చేసి ఇప్పుడు వెన్నెల పౌడర్ కూడా వచ్చేసి ఒక కాలు స్పూన్, మామూలుగా కాలు స్పూన్ అయితే కానీ సరిపోతుంది.
వెనిలా పౌడరు. తర్వాత వచ్చేసి చూడండి, మనము అది ఆరెంజ్ కాయలు జ్యూస్ అయితే చేసుకున్నాం కదా, ఆ జ్యూస్ అయితే పక్కన పెట్టేశాను. పైన మనం తాట అయితే కన్నా అంత తుడుముకునేది అంత తీసుకున్నాం కదా, అది కూడా వేసి ఆరెంజ్ జ్యూస్ కూడా వేసి తర్వాత ఇప్పుడు నేను దీంట్లో వచ్చేసి యాలకల పొడి అయితే కన్నా, ఇప్పుడు మనం మైదా పిండి అదైతే కొలత ఎంత తీసుకున్నామో దాంట్లో అయితే కన్నా నేను మైదా పిండితో పాటు పైన వచ్చేసి యాలకల పొడి కూడా చల్లినాను. మీరు చూసినారు లేదా. ఒక కాలు స్పూన్ వచ్చేసి యాలకల పొడి వేసుకుంటే సరిపోతుంది. మనం కొంచెం కొంచెం ఫస్ట్ సగం వేసాను, సగం బాగా కలిసిన తర్వాత మళ్ళీ సగం కూడా వేసి ఆ విధంగా వచ్చేస్తే సరిపోతుంది. మనము పిండి అది మనం కేకు కలుపుకునేది మనకు ఎక్కువ పలసగా ఎక్కువ మందంగా లేకోకుండా ఆ విధంగా ఉంటే సరిపోతుంది. బటర్ అయితే తీసేసుకున్నాను. బటర్ ఒక 2 స్పూన్ల మీద వేసి ఆ బౌన్కి అయితే కన్నా మనం కేక్ చేస్తాం కదా, ఆ బౌన్కి అయితే అడుగునది బాగా అప్లై చేసుకోవాలి. బాగా అప్లై చేసిన తర్వాత మనం ఇప్పుడు కలుపుకున్నాం కదా ఆ మిశ్రమాన్ని దీంట్లో అయితే వేసుకోవాలి. నేను బటర్ అయితే బాగా అప్లై చేసిన తర్వాత అయితే ఇది వేస్తాను. మళ్ళీ మనం తీసుకొని ఓవెన్లో వచ్చేసి ఒక 30 నిమిషాలు పెట్టేస్తే కన్నా సరిపోద్ది, కేక్ అయితే రెడీ అయిపోతుంది. మనం మధ్య మధ్యలో చూసుకుంటే సరిపోతుంది. ఇంకా ముందే రెడీ అయితే కన్నా మనం ఏమి ఇబ్బంది లేదు. నేనైతే కన్నా మన గ్యాస్ది ఓవెన్ ఉంటుంది కదా, దాంట్లో అయితే కన్నా పెట్టేస్తాను. తర్వాత అయితే కన్నా చూడండి బాగా ఫ్లేవర్ కూడా బాగానే ఉంది, ఆరెంజ్ కాయ ఫ్లేవరు. మళ్ళీ మధ్య మధ్యలో అక్కడక్కడ చూస్తే కన్నా మనము తుడుము బట్టి వేసినాం కదా ఆరెంజ్ది తొక్క, అది కూడా బాగానే ఉంటుంది ఫ్లేవరు. చూసారు కదా, నేను గ్యాస్ది ఓవెన్ చెప్పాను కదా బయట, దాంట్లో అయితే పెట్టేశాను. ఒక 30 నిమిషాల లోపు నేను చూసుకొని మధ్య మధ్యలో చూసుకొని ఆఫ్ చేసుకుంటాను. కేక్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూసేదానికి ఎంత బాగుందో, బాగా స్మూత్గా ఉంటుంది. నేను చెప్పాను కదా ఫస్ట్లోనే, మనం బేకరీలో తీసుకుంటే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మామూలుగా దీంట్లో వచ్చేసి రకరకాలుగా చేయొచ్చు. నేనైతే కానీ చేసినది ఆరెంజ్ కాయలది కాబట్టి ఇదైతే కానీ అప్లోడ్ చేశాను. చూశారు కదా, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అది చేయండి. అలాగే ఛానల్ అయితే కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని అలాగే కామెంట్లో కామెంట్ కూడా చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఈ మధ్య నాకైతే కన్నా సపోర్ట్ కూడా బాగానే చేస్తున్నారు మీరు. దీనికి వచ్చేసి బటర్ అయితే నేను వాడుకోకుండా ఒట్టి మనం వంటకు చేసుకుంటాం కదా నూనె, ఆ నూనె వేసేసి నేను చేసినాను. మామూలుగా అది మన చాయిస్, బటర్ వేసుకోవాలన్నా నూనె వేసుకోవాలన్నా అనేది ఏది వేసుకున్నా పర్వాలేదు, కేక్ అయితే బాగానే వస్తుంది. చెప్పాను కదా, నేను చెప్పిన కొలతల ప్రకారం అయితే కానీ చేసుకోండి. కేక్ అయితే సూపర్గా టేస్ట్ ఉంటుంది బేకరీలో.